తెలుగు రాష్ట్రాల్లో మళ్లీ వర్షాలు జోరందుకున్నాయి. ఆగ్నేయ బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ప్రభావంతో ప్రకాశం జిల్లాలో మోస్తారు నుంచి భారీ వర్షాలు కురుస్తాయని ఐఎండీ హెచ్చరించింది. ఇక వాతావరణ శాఖ హెచ్చరికతో ప్రకాశం జిల్లా యంత్రాంగం అప్రమత్తమైంది. ఎలాంటి ప్రమాదాలు జరగకుండా ముందస్తు జాగ్రత్త చర్యలు చేపట్టింది. రైట్, ఇక దీనిపై మరింత సమాచారాన్ని మా ప్రకాశం జిల్లా స్పెషల్ కరస్పాండెంట్ షేక్ సలాం లైవ్లో అందిస్తారు. సలాం, చెప్పండి, అంటే ఇంకా ఎలాంటి జాగ్రత్త చర్యలు తీసుకొని ఉన్నారు?
గుడ్ గుడ్ మార్నింగ్ అండి. సాధారణంగా గత మూడు రోజులుగా మనం వైకే టీవీలో ప్రసారం చేయడం జరిగింది. ప్రకాశం జిల్లాకు భారీ వర్ష సూచన ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు ప్రకటించగానే వైకే టీవీ తరపున కూడా మనం హెచ్చరించడం జరిగింది జిల్లా ప్రజలకు. అయితే అదే రీతిలో ప్రకాశం జిల్లా కలెక్టర్ రాజాబాబు తాజాగా ప్రకటన సైతం విడుదల చేశారు. మూడు రోజుల పాటు ప్రకాశం జిల్లాకు భారీ సూచన భారీ వర్ష సూచన ఉన్నట్లు ఇప్పటికే అధికారులు ప్రకటించడం జరిగింది. అయితే దీనికి తగినట్లుగానే దీపావళికి ఒక రోజు ముందు నుంచే ప్రకాశం జిల్లాకు భారీ వర్షాలు, ప్రకాశం జిల్లా వ్యాప్తంగా భారీ వర్షాలు కురిశాయి. అయితే దీపావళి రోజు కాస్త గ్యాప్ ఇచ్చి మరల మరలా మరుసటి రోజు నుంచే భారీ వర్షాలు సైతము ప్రకాశం జిల్లా వ్యాప్తంగా కురిసినటువంటి పరిస్థితి. అయితే ఇప్పుడు తాజా పరిస్థితిని చూస్తే మనం ప్రకాశం జిల్లాలో ప్రకాశం జిల్లాలోని పశ్చిమ ప్రకాశం అంటే మార్కాపురం డివిజన్ పరిధిలో మోస్తారు నుండి భారీ వర్షాలు కురుస్తున్నటువంటి పరిస్థితి. ఇక ఒంగోలు జిల్లా కేంద్రానికి చూస్తే ఇక్కడ ఒంగోలులో రాత్రి నుండి అంటే అర్ధరాత్రి నుండి ఇప్పటి వరకు జోరు వర్షం కురుస్తూనే ఉంది. దీంతో లోతట్టు ప్రాంతాల్లో సైతము జలమయ లోతట్టు ప్రాంతాలు సైతం జలమయంగా మారాయి. అయితే ఈ దశలో జిల్లా కలెక్టర్ రాజాబాబు ముందస్తు జాగ్రత్త చర్యగా తీసుకున్నటువంటి చర్యలు ప్రస్తుతము సత్ఫలితాలను ఇచ్చాయని చెప్పవచ్చు. నిన్ననే జిల్లా యంత్రాంగాన్ని అంటే జిల్లాలో ఉన్నటువంటి తహసీల్దార్లను, రెవెన్యూ అధికారులను, జిల్లా పోలీస్ అధికారులను అందరినీ ఎస్పీ హర్షవర్ధన్ రాజు ఆదేశాల మేరకు సైతము జిల్లా పోలీస్ అధికారులు, జిల్లా యంత్రాంగం పూర్తిగా అప్రమత్తమైంది. అయితే జిల్లా కలెక్టర్ రాజాబాబుతో పాటు జిల్లా ఎస్పీ హర్షవర్ధన్ రాజు ఆదేశాల మేరకు పోలీసులు ఇప్పటికే వాగులు వంకల వద్ద పహారా కాస్తూ, గస్తీ కాస్తూ, అంటే ఎవరైనా సరే ఈ ప్రమాదకర వాగుల నుండి దాటే దాటే సమయంలో తగిన జాగ్రత్తలు తీసుకునేలా పోలీసులు అవగాహన అవగాహన కల్పిస్తున్నారు. అయితే ఇక వర్షాలను చూస్తే రాత్రి నుండి రాత్రి నుండి జోరు వర్షాలు కురుస్తున్నాయి జిల్లా వ్యాప్తంగా. దీనితో జిల్లా కలెక్టర్ ముందస్తుగా ఒంగోలులోని ప్రకాశం కలెక్టరేట్ లో అంటే ప్రకాశం భవనంలో టోల్ ఫ్రీ నెంబర్ అంటే కమాండ్ కంట్రోల్ రూమ్ ను సైతం ఏర్పాటు చేశారు. ఈ కమాండ్ కంట్రోల్ రూమ్ రాత్రి నుండి అంటే ఇరవై నాలుగు గంటల పాటు అధికారులు పనిచేసే విధంగా, అధికారులు ఇక్కడ విధులు నిర్వర్తించే విధంగా ఇక్కడ జిల్లా కలెక్టర్ చర్యలు తీసుకున్నారు. కమాండ్ కంట్రోల్ రూమ్ రాత్రి నుండి ఇక్కడ ఒంగోలులోని కలెక్టరేట్ లో అధికారులు ఉంటూ ఎప్పటికప్పుడు సమాచారాన్ని, తుఫాను పరిస్థితిని ఎప్పటికప్పుడు సమీక్షిస్తున్నారు. అయితే మన ప్రకాశం జిల్లాలో తీర ప్రాంతాలను చూస్తే కొత్తపట్నం తీర ప్రాంతం ఉంది, అదేవిధంగా పాకల బీచ్ ఉంది. ఈ రెండు తీర ప్రాంతాల్లో మత్స్యకారులు వేటకు సైతం వెళ్తుంటారు. అయితే ఈ ప్రస్తుతం మత్స్యకారులు అంటే తదుపరి ఆదేశాలు ఇచ్చేంత వరకు ఎవరు కానీ మత్స్యకారులు వేటకు వెళ్ళరాదని ఇప్పటికే జిల్లా కలెక్టర్ రాజాబాబు ఆదేశాలు జారీ చేశారు. ఈ మేరకు మెరైన్ పోలీసులు సైతం ఇప్పటికే గస్తీ కాస్తూ తీర ప్రాంతాలలో వేటకు ఎవరూ వెళ్లకుండా అధికారులు చర్యలు తీసుకుంటున్నారు. అయితే ప్రస్తుతం గురువారం సాయంత్రం వరకు ప్రకాశం జిల్లా వ్యాప్తంగా మోస్తారు నుండి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్ప చెప్పినట్లుగానే ప్రస్తుతము తుఫాను ఎఫెక్ట్ అనేది జిల్లా వ్యాప్తంగా కనిపిస్తోంది. దీంతో జిల్లా ప్రజలు సైతము పాత భవనాలలో అదేవిధంగా భారీ చెట్ల కింద ఉండరాదని ఈ జిల్లా కలెక్టర్ ఆదేశాలు జారీ జారీ చేశారు. దీనితో జిల్లా యంత్రాంగం మొత్తం అప్రమత్తమై ఎప్పటికప్పుడు లోతట్టు ప్రాంతాల్లో జలమయ పరిస్థితిని ఎప్పటికప్పుడు సమీక్షిస్తున్నారు. అయితే ఈ నేపథ్యంలో ఎవరైనా సరే ఎక్కడైనా సరే ఆపదలో ఉంటే ప్రభుత్వం నుండి సాయం కోసం అంటే జిల్లా అధికార యంత్రాంగం నుండి సాయం కోసం one zero double seven toll free number కు, కమాండ్ కంట్రోల్ నంబర్ కు ఫోన్ చేయాలని జిల్లా కలెక్టర్ రాజాబాబు ఆదేశాలు జారీ చేశారు.
తీరం దాటే అవకాశం ఉందంటారు?
అంటే తీరం గురువారం సాయంత్రానికి తీరం దాటే అవకాశం ఉందని ఇప్పటికే అధికారులు ప్రకటించడం జరిగింది. ఈ నేపథ్యంలో ఎప్పటికప్పుడు అంటే మనకు కొత్తపట్నం తీరం వద్ద ఎప్పటికప్పుడు వాతావరణ శాఖ అధికారులు కానివ్వండి, రెవెన్యూ శాఖ అధికారులు కానివ్వండి, ఎప్పటికప్పుడు పరిస్థితిని సమీక్షిస్తున్నారు. కానీ గురువారం సాయంత్రానికి తీరం దాటే అవకాశం ఉందని ఇప్పటికే జిల్లా కలెక్టర్ ప్రకటన విడుదల చేశారు అధికారికంగా.
Right Salam, thanks for the updates.